కాకినాడ జిల్లా ఏలేశ్వరం జిల్లా పరిషత్ హై స్కూల్లో మండల స్థాయి ఆటల పోటీలు నిర్వహించారు. అండర్ 14 అండ్ 17 విభాగాల్లో బాలురు, బాలికలకు ఈ ఆటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏలేశ్వరం మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు జ్యోతుల పెదబాబు, నగర పంచాయతీ కౌన్సిలర్లు బొదిరెడ్డి గోపి, మోది నారాయణ స్వామి హాజరయ్యారు. సుమారు 8 టీంలతో కలిసి నాయకుల చేతుల మీదుగా ఆటల పోటీలు ప్రారంభించారు. ఏలేశ్వరం గవర్నమెంట్ హై స్కూల్, తిరుమాలి జిల్లా పరిషత్ high school, Lingamparthi, Pedanapalli, Erravaram girls high school, APRWS schools నుండి విద్యార్థిని విద్యార్థులు 2 రోజులు kabaddi, kho kho, shuttle, athletics, yoga, chess పోటీలో పాల్గొంటారని తెలిపారు. పోటీల్లో సెలెక్ట్ అయిన టీంలను డివిజన్ స్థాయిలో పాల్గొంటారని తెలిపారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి దోహదపడతాయని, విద్యతో పాటు ఆటలు యందు విద్యార్థులు మక్కువ పెంచుకోవాలని కోరారు. దీని ద్వారా ఆరోగ్యం, శరీర దృఢత్వం, మానసిక ఉల్లాసం కలిగి అనుకున్న లక్ష్యాలను సాధించే దిశగా మంచి విద్యార్థులుగా తీర్చిదిద్దబడతారని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి రవికుమార్ వర్మ, మండల విద్యాశాఖ అధికారి అబ్బాయి, హై స్కూల్ చైర్మన్ కర్రోతు గాంధీ, కౌన్సిలర్లు ఎండగుడి నాగబాబు, పెండ శ్రీను, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు జొన్న.
గౌరవ ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా గారి యొక్క ఆదేశాల మేరకు ఈ ఏలేశ్వరం అర్బన్లో ఉన్నటువంటి హై స్కూల్ నందు ఏలేశ్వరం అర్బన్ మరియు మండల గేమ్స్ ఫెడరేషన్ కార్యక్రమాన్ని ఇప్పుడు మేము లాంచ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు ఏలేశ్వరం మండల పార్టీ అధ్యక్షులు జ్యోతుల పెదబాబు గారు, పట్టణ అధ్యక్షులు సోదరులు నారాయణ స్వామి గారు, పట్టణానికి చెందినటువంటి కౌన్సిలర్స్, పట్టణానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన బీజేపీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ పిల్లలకి మా యొక్క ఆశీస్సులు తెలియజేసి భవిష్యత్తులో ఈ క్రీడా స్ఫూర్తితో కనుక పిల్లలందరూ కూడా ఆ మానసిక స్థైర్యాన్ని, శరీర దృఢత్వాన్ని కనుక పెంపొందించుకుంటే ఈ స్పోర్ట్స్ రిజర్వేషన్ కూడా ఉంది, దాన్ని కూడా సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకి చేరుతూ మీరు మీ విద్య చెప్పినటువంటి గురువులకి, మీ తల్లిదండ్రులకి మరియు మన ప్రాంతానికి కూడా మంచి పేరు వచ్చేటట్టు కృషి చేయాలని చెప్పి పిల్లల్ని ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.